నాణ్యత ప్రమాణాలు పాటిస్తేనే వినియోగదారులకు మంచి సేవలు అందించగలమని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి చెప్పారు. కేంద్ర వినియోగదారుల, ప్రజా పంపిణీ శాఖ, బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ఆధ్వర్యంలో మేడ్చల్, మల్కాజిగిరి, హైదరాబాద్ జిల్లా పరిశ్రమ వాటాదారుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న కలెక్టర్ అనుదీప్ మాట్లాడుతూ నాణ్యతకు సంబంధించి తయారీదారులే బాధ్యత వహించాలన్నారు. ఫార్మాలో దేశం వేగంగా అభివృద్ధి చెందుతుందని చెప్పారు. అంతే స్థాయిలో నాణ్యత ప్రమాణాలు ఉండాలన్నారు. కాగా బిఐఎస్ శాస్త్రవేత్త పివి శ్రీకాంత్ మాట్లాడుతూ నాణ్యత పరీక్షల కోసం బిఐఎస్ మార్క్ కోసం ప్రతి ఏటా కొంత రుసుము చెల్లించాలన్నారు. అయితే ఒక్కో పరిశ్రమకు ఒక్కో విధంగా రుసుము ఉంటుందని చెప్పారు.
In 2010, they faced absolute crisis of quality, where they had sold many equipment, many cars, and almost more than 5 million cars were recalled. They could have simply brushed it over, said that, okay, this is not concerning us. The error was about acceleration pedal, where the vehicle was accelerating more than necessary. So there were global complaints, and the company's response tells us what it means to be a quality-obsessed company, a standard-obsessed company. Toyota did not say that it did not, that was a small error, so people have to adjust. Now that we have sold and we got the money, it is none of our business. So it is not just about quality means you will always adhere to standards. Sometimes it might be that you deviate from it. But how do you approach when there is a crisis in quality and a standard of a product that builds the reputation of the company and strengthens and solidifies your name as a company that produces quality?
World standards day యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఈ స్టాండర్డ్స్ ఫార్ములేషన్లో వాళ్ళ కృషి చేశారో వాళ్ళందరి ఎఫర్ట్స్ని గుర్తించడానికి ప్రతి సంవత్సరం ఇది వరల్డ్ స్టాండర్డ్స్ డేగా జరుపుకుంటాము. అయితే ప్రతి సంవత్సరం ఒక థీమ్ వస్తుంది. ఈ ఇయర్ దీని థీమ్ వచ్చేసి ఎస్డిజి గోల్స్ మీద ఉంది, shared vision for a better world. దాంట్లో భాగంగా SDG 9 industry innovation and infrastructure, ఈ థీమ్ మీద మనము టెక్నికల్ సెషన్స్ ఇవన్నీ జరుపుకుంటాయి అన్నమాట. దేశంలో ఉన్న ప్రతి ఒక్క శాఖ, బిఐఎస్లో ఉన్న ప్రతి బ్రాంచ్ ఇవి జరుపుతారు. అండ్ ఈ సంవత్సరము మనము ఇది కూడా అక్టోబర్ 14 చేస్తాం. అయితే ఈసారి ఏంటంటే మేము పెద్ద ఎత్తున 3-4 జిల్లాల్లో చేస్తున్నాం అనమాట, ప్రీకర్సర్ లాగా. సో మేమేమి ఐడెంటిఫై చేసామంటే మొదటగా మేడ్చల్, మల్కాజ్గిరి, తర్వాత సూర్యాపేట్, కరీంనగర్, అలా భాగంగా అక్టోబర్ 14 దాకా ఈ కార్యక్రమాలు ఇలా చేసుకుంటూ స్టాండర్డ్స్ గురించి, టెక్నికల్ సెషన్స్ గురించి చెప్తా ఉంటాం అనమాట.